హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఎన్నో విలువైన వ్యక్తుల మహనీయుల జీవిత చరిత్రలు మన ఛానల్ నుంచి అందిస్తూ ఉన్నాము. ఇది చక్కని ఎడ్యుకేషనల్, అలాగే మరి విద్యతో పాటు విజ్ఞానం కూడా, ఇంకా సోషల్ అవేర్నెస్ అన్నీ కూడా అందిస్తున్నాం. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఇంకా మీరు ఎవరైనా చేసుకోకపోతే, అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు చక్కని కామెంట్స్ షేర్ చేసి లైక్ చేయవలసిందిగా కోరుతూ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది అనీ బిసెంట్ జీవిత చరిత్ర అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా చూ వినండి, చాలా వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. Let us start. Annie Besant. నేను పుట్టుకచే ఐరిష్ జాతికి చెందినాను, కానీ నాకు భారత జాతియే ఐరిష్ జాతి కంటే ఎక్కువ సన్నిహితమైనది. నా పూర్వ చరిత్రను బట్టి నా హృదయ ప్రబోధమును బట్టి నేను మీలో ఒకతను అని భారతీయులను ఉద్దేశించి భారతదేశమునకు రాకపూర్వమే థియాసఫ్టి సఫింట్ థియాసఫింట్ అను పత్రికలో అనిబిసెంట్ వ్రాసినది. భారత జాతికి భారత సంస్కృతికి ఆప్తురాలై జీవించిన మహిళామణి ఎనిబిసెంట్. ఈమె పద్దెనిమిది వందల నలభై ఏడులో అక్టోబరు ఒకటవ తేదీన జన్మించినది. తల్లి ఎమిలీ, తండ్రి విలియం, ఇరువురు ఐర్లాండ్ వాసులే. విలియం వైద్యశాస్త్రమునందు పట్టభద్రుడై లండన్లో ఉద్యోగం చేసినాడు. సాహిత్యమునందును తత్వశాస్త్రమునందును అభిరుచి గలవాడు. పూర్వకాలపు మతాచారములపై ఎక్కువ నమ్మకం లేనివాడు, పట్టుదల గలవాడు, స్వతంత్రంగా ఆలోచించు ప్రతిభావంతుడు విలియం. ఆయన భార్య ఎమిలీ పూర్వాచార పరాయణురాలు, శకునములపై నమ్మకము కలది. సూక్ష్మ గ్రహణ శక్తి ఎమిలీకి జన్మతోడనే సిద్ధించింది. వారిరువురు భావములు భిన్న మార్గములను అనుసరించినను ఆ దంపతులు అన్యోన్య అనురాగముతో జీవించిరి. పద్దెనిమిది వందల యాభై రెండులో యానీకి ఐదేళ్లు ఈడున విలియం మరణించినాడు. అంతటా ఆ కుటుంబము నిరాధారమై చిక్కుల పాలైనది. ఇరువురు కొడుకులను ఒక కూతురును పెంచి పెద్దవారిని చేయవలసిన బాధ్యత ఎమిలీ నెత్తిపై పడినది. ఆమె ధీరురాలు, కష్టపడి గౌరవముగా కాలక్షేపము చేయసాగినది. హేరోలో ఒక ఇంటిని అద్దెకు తీసుకొని బడిలో చదువుకున్న పిల్లలకు వసతిని భోజనమును ఏర్పాటు చేచు పదేళ్లు గడిపినది. తండ్రి జీవించినప్పుడు ఎక్కువ గారాబంతో పెరిగిన యాని ఆ తరువాత కూడా హాయిగా రోజులు వెళ్ళబుచ్చినది. తమ ఇంట బస చేసిన పిల్లలతో కలిసి ఆడుచు పాడుచు చీకు చింత లేకుండా కొన్నాళ్ళు ఆమె సాగించినది. చెట్లను ఎక్కుచు చెట్ల మీదనే చదువుకొనుచునే బడిలోనూ చదవక తల్లి వద్దనే చదువుకొనుచున్నది. ఇంతలో ధనవంతురాలు ఎమిలీకి స్నేహితురాలునైన మార్ మార్వేట్ కన్య ఎనీ యానీని వింబుల్డన్ తీసుకుని వెళ్ళి మంచి విద్యను, చక్కని శిక్షణను యానీకి బోధించినది. ఆ సమయమందే యానీ జర్మన్ భాషను కూడా నేర్చుకుని సంగీతము సాధన చేసినది. బాల్యము నుండి స్వేచ్ఛగా జీవించినది యానీ. క్రికెట్ ఆడుచు, గుర్రంపై స్వారీ చేయుచు, విలువిద్యను అభ్యసించుచు, ఆటపాటలతో, విందులతో, వినోదములతో కొన్నేళ్లు గడిపినది. ఆ రోజులందామె ఇరుగు పొరుగువారు సన్షైన్, సూర్యరశ్మి అని పిలిచెడివారు. ఆ చలిదేశములో ఎండ కాసిన అందరకు ఎండ కాసిన అందరకు సంతోషముగా ఉండును. ఈ బాలిక సాన్నిధ్యము కూడా ఎల్లరకు ఆనందము కలిగించుటచో ఆ పేరు ఆమెకు సార్థకమైనది. ప్రాచీన క్రైస్తవ మత గ్రంథములను అతి శ్రద్ధతో చదువుటచే క్రీస్తు ప్రభువును ఎడల ఆమెకు అధికమైన భక్తి కుదిరినది. గుడికి వెడలి తప్పకుండా ప్రార్థనలు చేసేది. పద్దెనిమిది వందల అరవై ఆరు ఈస్టర్ పండుగలో యానీకి మొదటిసారి ఫ్రాంక్ బిసెంట్తో పరిచయం కలిగినది. ఫ్రాంక్ బిసెంట్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడై క్లేప్ హోమ్ చర్చిలో డేకన్గా పనిచేయుచున్నాడు. యానీకి ఫ్రాంక్నకు స్నేహము పెంపొంది ప్రేమగా మారినది. యానీకి అప్పుడు వివాహం చేసుకుంటే ఇష్టం లేదు. కానీ తల్లి మాటను అనుసరించి పద్దెనిమిది వందల అరవై ఏడులో ఫ్రాంక్ బీసెంట్ను వివాహము చేసుకునినది. మగనితో ఆమె కాపురము శాంతియుతముగా సాగలేదు. భర్తకు భార్య విధేయురాలే ప్రవర్తించవలెనని ఫ్రాంక్ యొక్క అభిప్రాయము. యాని స్వతంత్ర భావములు కలది. వారి ఆశయములు ఏకీభవింపకుండుటచే గృహమును గృహమునందు అశాంతి ప్రబలినది. తరచుగా ఆలుమగలకు పోరాటములు జరుగుచుండెడివి. ఆమె ఎవరి చేతను ఎట్టి మాటయు పడినది కాదు. ఒకనాడు ఫ్రాంక్ ఆమెను పరాభవింపగా ఆమె క్లోరోఫారం తాగి అశువులు వీడదలిచెను. ఆమె ఆ విషమును త్రాగబోచుండగా ఏదో అశరీర వాణి ఆమెను వారించినదట. అప్పుడు ఆమె ఆత్మహత్య ప్రయత్నమును మానుకొనెను. కానీ ఆ యాలు మగలు ఒకరికొకరు దూరం కాసాగిరి. మత విషయమున వారికి భేదాభిప్రాయములు నానాటికి ఎక్కువైనవి. ఒకరికి ఒకరి పొడ ఒకరికి గిట్టలేదు. అతడు ఆమెను ఇంట నుండి పొమ్మనినాడు. విడాకులు తీసుకుని ఆమె వెడలినది. నాటి నుండి ఎవరిదారి వారిదే అయినది. అప్పటికి ఆమెకు ఒక కొడుకు, ఒక కూతురు ఉండిరి. వారిని పెంచుటకు ఆమె వద్ద ధనము లేదు. కావున బట్టలు కుట్టియు, చిన్నపిల్లలకు చదువు చెప్పియు, ఇరుగు పొరుగు వారికి వంటలు చేసియు కొన్నాళ్ళు గడిపినది. పేదరికము అనుభవించినది కనుక యానీ బెసెంట్ జీవితాంతము వరకు పేదలను ఆదరించినది. కథలు, నవలలు, వ్యాసములు వ్రాసి పత్రికలకు పంపి దాని వలన కొంతకాలము జీవనము సాగించినది. మత విషయముల గురించి ఆమెకు అనేక సందేహములు కలిగి వానిని తీర్చువారు లేక తహతహలాడి చివరకు చార్లెస్ బ్రాడ్లాయను నాస్తికునితో పరిచయం అగుట వలన యానీ బెసెంట్ నాస్తికురాలైనది. పన్నెండేళ్ల పాటు ఆమె రచనలు, ఉపన్యాసములు నాస్తికత్వమునే బలపరిచినవి.
పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో మేడం బ్లవాట్స్కీ అనునామె అమెరికాలో దివ్యజ్ఞాన సమాజమును స్థాపించినది. పద్నాలుగేళ్ల తరువాత బ్లవాట్స్కీకి శిష్యురాలై ఆ సమాజమున సభ్యురాలుగా చేరినది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో దివ్యజ్ఞాన సమాజ అంతరంగిక శాఖకు ఆమె కార్యదర్శిగా అయినది. ఆ సమాజమునకు అధ్యక్షుడైన కర్నల్ ఆల్కాట్ భారతదేశమునందు ఉద్యోగం చేయుచుండగా యానీ బిసెంట్ మొదటిసారి మన దేశమునకు వచ్చినది. పద్దెనిమిది వందల తొంభై మూడు నవంబరు పదహారవ ఉదయము పద పది గంటల ఇరవై నాలుగు నిమిషములకు ఆమె తొలిసారిగా కాలుమోపినప్పుడు అది శుభముహూర్తమని కర్నల్ ఆల్కాట్ ప్రకటించినాడు. ఈ ముహూర్తమందు గ్రహకోట పరిస్థితిని జ్యోతిష్కులు ఏ విధముగా నిర్ణయించిననో ఒక్కటి మాత్రము నిజము, అది బహు శుభదాయకమైనది. ప్రపంచమునకు భారతదేశమునకు అమూల్యమగు సేవ చేయుటకు ఆమె యాగం యా యాగం ఆగమనము నాంది ప్రస్తావన అన్నారు ఆల్కాట్. ఆమె భారతదేశమంతయు పర్యటించి అనేక పట్టణములలో వేదాంత విషయములను ఉపన్యసించెను. మృదు మధురమగు వాగ్ధోరణితో విషయమును విస్పష్టముగా విశదీకరించు చాతుర్యముతో ఆమె ప్రజలను ఆకర్షించెను. బాబు భగవాన్ దాస్ అను పండితుని వద్ద సంస్కృతము నేర్చుకొని మన పురాణ ఇతిహాసములు మ మతశాస్త్రములు చదివినది. పంతొమ్మిది వందల సంవత్సరంలో యానీ బిసెంట్ కాశీ వెళ్ళి శాంతి కుంజమను చోట నివాసముండి యోగాభ్యాసము చేసినది. హిందూ మతములోని గొప్పతనము తెలుసుకొని దాని పునరుద్ధానమునకు కృషి చేయనారంభించినది. ప్రపంచమంతయు పర్యటించి నిర్విరామముగా ఉపన్యాసములనిచ్చి దివ్యజ్ఞాన సమాజమును విస్తరింపచేసిన ప్రజ్ఞా ధురీణురాలు యానీ బిసెంట్. పంతొమ్మిది వందల ఏడులో ఆమె దివ్య జ్ఞాన సమాజమునకు అధ్యక్షురాలై ఇరవై ఆరేండ్లు జ్ఞానదీప్తులను ప్రసరింపచేసినది. దాస్యాంధకారంలో నిద్రాముద్రితమైన భారత భూమిని ప్రబోధించిన వైతాళికులలో ప్రముఖురాలు యానీ బిసెంట్. ఆమె మొదట సంఘ సంస్కారమునకు కృషి చేసినది. స్త్రీలు కూడా విద్యావంతులు కావలేనని, దేశసేవ చేయవలెననియు ఆమె చాటి చెప్పినది. స్త్రీల కొరకు పాఠశాలలు నిర్మించినది. మన దేశంలో బాయ్స్ స్కౌట్ మూమెంట్ను, గర్ల్ గైడ్ మూమెంట్ను స్థాపించినది యానీ బిసెంట్. సంఘసేవకు ప్రజల హృదయములను ఆయత్తము చేసినది. స్త్రీల మనోవికాసమునకు ఆమె భారత మహిళా సభను ప్రారంభించినది. బాల్య వివాహములను, వృద్ధ వివాహములను, బహుభార్యత్వమును నిర్మూలించి స్త్రీలోకమును ఉద్ధరించుటకు ఆ అమ్మ ప్రయత్నించినది. అంటరానితనమును దేశ పురోగమనమునకు ఆటంకమని గ్రహించి ఆ దురాచారమును నిర్మూలించుటకు ఆమె శతవిధములా ప్రయత్నించెను. విజ్ఞానులు, విద్యాధికులు పలువురు అనీ బిసెంట్ చూపిన క్రొత్త దారిని అవలంబించిరి. బాలబాలికలు ఒక ఒకచోటనే చదువుట మంచిదని చాలా తావులందు పాఠశాలలను స్థాపింపచేసినది. కాశీలో సెంట్రల్ హిందూ కాలేజీని, మదనపల్లిలో ఒక కాలేజీని, అడయారులో ఒక కాలేజీని స్థాపింపచేసినది. తన మకాము మద్రాసులోని అడయారునకు మార్చి అచ్చటనొక కళాక్షేత్రమును నిర్మింపచేసినది. పంతొమ్మిది వందల పదమూడులో అనీ బిసెంట్ భారత రాజకీయ రంగమున ప్రవేశించినది. ఈ దేశమునకు స్వ స్వపరిపాలన అధికారము అవసరమని ఆమె నిశ్చితాభిప్రాయము. ఒకరికొకరు దూరమగుచున్న ఆంగ్లేయులను భారతీయులను దగ్గరగా చేర్చుటకు చాలా పాటుపడినది. వేకప్ ఇండియా అని ఆమె మద్రాసులో ఉపన్యసించినప్పుడు ప్రజలు ఆశ్చర్యచకితులైనారు. కామన్ వియల్ అను వారపత్రికను స్థాపించి స్వరాజ్యమును ప్రబోధించినది. మద్రాస్ స్టాండర్డ్ అను ఆంగ్ల దినపత్రికను కొని దానికి న్యూ ఇండియా అని పేరు మార్చి తానే సంపాదకురాలుగా ప్రకటించినది. పంతొమ్మిది వందల ఏడులో సూరత్ కాంగ్రెస్ జరిగినప్పుడు అటు తిలక్ ఇటు గోఖలే భేదాభిప్రాయములు పొందుటచే కాంగ్రెస్ నందు చీలికలు ఏర్పడినవి. పంతొమ్మిది వందల పదిహేనులో అనీ బిసెంట్ ఆ రెండు పక్షముల నాయకులతోడను సంప్రదించి సమాధానము కుదిర్చినది. ప్రథమ ప్రపంచ యుద్ధము జరుగుచున్న రోజులవి. దేశ స్వాతంత్రమునకు ఆందోళన జరుపుటకు అదే మంచి తరుణమని గ్రహించినది ఆ ప్రతిభాశాలిని. బాగుగా కాలినప్పుడే ఇనుమును సాగగొట్టవలెనని ఆమె నచ్చజెప్పినది. కాంగ్రెస్ ద్వారా స్వరాజ్యమును సాధించుట కష్టమనియు కనుక హోమ్ రూల్ లీగ్ను స్థాపించి ఆ సంస్థ ద్వారా స్వ స్వపరిపాలన సాధించవచ్చునని ఆమె ప్రకటించినది. కాంగ్రెస్పై అభిమానము గలవారు ఆమె విధానమును ఆమోదించలేదు. కానీ పట్టిన పట్టు విడువని అనీ బిసెంట్ పంతొమ్మిది వందల పదహారులో హోమ్ రూల్ లీగ్ను స్థాపించినది. నిర్విరామముగా దేశమంతటా పర్యటించి ఉపన్యాసములిచ్చినది. అనేక వ్యాసములు ప్రచురించినది. చాలా పుస్తకములు వ్రాసి ప్రజలలో ఆందోళన కలిగించినది. Road for Freedom, India a Nation మొదలైన పుస్తకములు ఆమె వ్రాసినవి వేల కొలది అమ్మకమైనవి. వాడవాడలు కన్ను విప్పినవి. ఆమె పలుకుబడి నానాటికి హెచ్చుట చూచి ఆంగ్ల ప్రభుత్వము గుండె అదురులో ఊగిసలాడిరి. అనీ బిసెంట్ను కోయంబత్తూరు నుండి కదలకూడదని ప్రభుత్వము ఆజ్ఞాపించిరి. స్వేచ్ఛ స్వేచ్ఛగా ఆకాశమున విహరించు పతంగమును పంజరములో బంధించిరి. ఆ వార్త విని భారతీయులు ఉద్రిక్తులైరి. పరిస్థితులు విషమించినని భయపడి గవర్నరు ఆమెను పిలిపించి మాటలాడి ఆమెకు స్వేచ్ఛనిచ్చినాడు.
పంతొమ్మిది వందల పదిహేడు డిసెంబర్లో కలకత్తా యందు కాంగ్రెస్ సమావేశమైనది. కాంగ్రెస్ నాయకుల భేదాభిప్రాయములను పోగొట్టి ఐకమత్యమును కలిగించిన ఎనిబిసెంట్ ఆ సంవత్సరమును అధ్యక్షురాలినిగా నిర్ణయ నిర్ణయించిరి. భారతదేశమునకు ఆమె చేసిన సేవకు తగిన బహుమానమును అందినది. స్త్రీ జాతికే అది గర్వకారణము. కాంగ్రెస్ అధ్యక్ష పీఠమును అలంకరించిన మొదటి స్త్రీ ఎనిబిసెంట్. ఆ సమావేశము అందు ఆమె ఇచ్చిన సందేశములు దేశభక్తికి శాశ్వతమైన నిదర్శనములు. అంతవరకు కాంగ్రెస్ అధ్యక్షుడు సమావేశము జరుగు కాలమునందు మాత్రమే ఈ పదవిని అలంకరించేవాడు. సమావేశము ముగిసిన వెంటనే అందుండి విరమించేవాడు. ఆ పద్ధతిలో మార్పు తెచ్చినది ఎనిబిసెంట్. సమావేశ సమయమునందే కాక ఏడాది పొడుగునా మరల క్రొత్త సమావేశము జరిగి క్రొత్త అధ్యక్షుడు వచ్చే వరకు తానే అధ్యక్ష పదవిలో నుండి సమస్త కార్యములు సక్రమముగా నిర్వహించినది. ఆమె ప్రారంభించిన ఆ పద్ధతియే నేటి వరకు కొనసాగుచున్నది. మతమునందు, సమాజమునందు, రాజకీయమునందు నూతన విధానము అవలంబించి సంస్కారములు ఆరంభించి చైతన్యము కలిగించిన వీరాంగన కర్మయోగిని ఎనిబిసెంట్. భారతదేశమును తన జన్మభూమిగా భావించి భారతీయుల అభ్యున్నతికి తన జీవితమును అంకితము చేసిన ఆ ధన్యురాలు పంతొమ్మిది వందల ముప్పై మూడు సెప్టెంబరు ఇరవైవ తేదీన తన ఎనభై ఆరవ ఏట అడయారులో పరమపదించినది. Thank you friends.